మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అలాగేనండి, ఇంకో విషయం ఏంటంటే మనకి ఓవర్ బ్లీడింగ్ చాలామందికి కూడా డే టైంలో ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళకి అసలు ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఏం చేయాలన్నది, ఏం తినాలన్నది ఇందులో చెప్పాలనుకుంటున్నానండి. ఒక పక్కన నేను వంట అయితే చూపిస్తున్నాను. వంట మీరు చూస్తూ ఉండండి, నేనైతే చెప్తూ ఉంటాను. దీనికి గుమ్మడికాయ పెసరపప్పుతో పప్పు గుమ్మడికాయ అనమాట. ఇది ఎప్పుడు చూడలేదు కానీ ఈ స్టైల్లోనే వండుకు తినాలండి. ఎలా అంటే ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఈ స్టైల్లో వండుకు తినాలి. నా మాటలు అయితే మీరు వింటూ ఉండండి. నేను వంట కాస్త చెప్తూ ఉంటాను మధ్య మధ్యలోనే. ఇదిగోనండి, పప్పు ఒక పెసరపప్పు మాత్రమే తీసుకోవాలండి. ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఈ స్టైల్లో వండుకు తినండి. తినటం వల్ల ఏమవుతుందంటే మీకు ఓవర్ బ్లీడింగ్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, నేను గుమ్మడికాయ తీసుకున్నాను. గుమ్మడికాయ మీ అందరికీ తెలుసు, ఇది బాగా చలువ చేసే పదార్థం, వాతవ చేస్తుందని అంటారు చాలామందిని. అందుకని వాతవ చేయకుండా ఉండాలని మిరియాల పొడి, ఆవపిండి పెట్టుకుంటారు. అయితే మనం ఏమి యూజ్ చేయకుండా డేట్స్ అవుతున్నప్పుడు ఈ స్టైల్లో వండుకు తినడానికి ట్రై చేయండి. నేను ఇంకా 2-3 వీడియోలు పెడతానండి. అసలు ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు. చూసారా, గుమ్మడికాయల్ని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఫీల్ అయినా తీసేస్తే పై తొక్క ఉంటుంది కదా, అది తీసేసి కూడా కోసుకుని వేసుకోండి. లేదు అనుకుంటే మీకు తొక్కు కూడా చాలా మంచిదనమాట. ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారండి, చాలా డేంజర్ అది. ఎందుకంటే ఒక 3 డేస్ వరకు ఓకే, కానీ అంతకు మిక్కిలి ఎక్కువ అవుతున్నా, ఎక్కువ ఎక్కువ మీకు బ్లీడింగ్ అవుతున్నప్పుడు మాత్రం సాధ్యమైనంత వరకు ఇలాంటి వంటలు చలువ చేసి పదార్థాలు మాత్రమే తినాలి. అసలు మసాలాలు కానీ కారాలు కానీ అస్సలు తినకూడదండి. నేను చెప్తాను చూసారు మీకు, బిర్యానీలు అవిని అస్సలు పొరపాటును కూడా బిర్యానీ అనేది తినకూడదు అనమాట. చలువ చేసే పదార్థాలు మాత్రమే తినాలండి. పెసరపప్పుతో కిచిడీలు వేసుకు తినాలి. అలాగే మజ్జిగ, పెరుగు ఇవన్నీ తినాలి. ప్లస్ నెయ్యితో వండుకోండి. బ్లీడింగ్ అవుతున్నప్పుడు పర్వాలేదులే, కామన్లే అందరిలోనే అనేసి అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే బ్లీడింగ్ ఎక్కువైపోతే రక్తహీనత అనేది వచ్చేసి తెలియకుండానే బాడీ అనేది వీక్ అయిపోతుంది అనమాట. మీకు ఒక తెలుస్తుంది ప్రతి నెల ఎలా అవుతుందో. ఓవర్గా అవుతున్నప్పుడు మీరు సాధ్యమైనంత ఇలా వండుకోండి. లేదు అంటే హాస్పిటల్కి వెళ్ళండి. హాస్పిటల్కి వెళితే అక్కడ డాక్టర్ మీకు చెక్ చేసి కే విటమిన్కి సంబంధించిన టాబ్లెట్స్ ఇస్తారనమాట. కే విటమిన్ అంటే రక్తాన్ని గడ్డ కట్టించే విటమిన్ అనమాట అది కే విటమిన్. ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అంటే చాలామంది అంటారు చెడు రక్తం బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాదండి, కొంతవరకే అది బయటకు వెళుతుంది తప్ప ఎక్కువ వెళుతుంది అంటే కంపల్సరీ మనం నెగ్లెక్ట్ చేయొద్దు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. వాళ్ళు చక్కటి టాబ్లెట్స్ రాస్తారు, అవి వాడండి.
వాడుతూ ఇలాంటి ఫుడ్ తినడానికి ట్రై చేయండి. అలాగే కర్బూజా ఫ్రూట్స్ని చక్కగా బాదం వేసుకుని మిక్సీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగండి. ఆ టైంలో ఏంటంటే మనకి రక్తం విపరీతంగా ఎక్కువ పలచబడటం వల్ల కూడా బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. లోపల ఫైబ్రాయిడ్స్ లేదంటే గడ్డలు ఉండటం వల్ల కూడా ఓవర్ బ్లీడింగ్ అనేది అవుతుంది అనమాట. అప్పుడు ఎప్పుడైతే మీరు హాస్పిటల్కి వెళ్ళి ఇలా చెక్ చేయించుకుంటున్నారో అప్పుడు ఏంటి ప్రాబ్లం అనేది తెలిసి దానికి తగ్గట్టుగా టాబ్లెట్స్ అనేవి యూజ్ చేసుకోండి. బ్లీడింగే కదా అనేసి అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది చాలా ప్రమాదకరం అని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు అలా చేసుకోండి. అలాగే కిచిడీలు ప్లస్ ఎలా అంటే బెల్లంతో మనకి ప్రసాదాలు ఉంటాయి కదండి, పాయసాలు, పాలు పోయకుండా చేసుకోండి. సగ్గు జావ ఒకటి తాగాలి. సగ్గు బియ్యాన్ని జావలా చేసుకుని పాలైతే పోసుకోవద్దు. ఈ బాదం పప్పును మిక్సీ చేసుకుని పాల్లా చేసుకుని అవి కలుపుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే బ్లడ్ లాస్ అవుతుందో మీకు విటమిన్స్ అనేవి కూడా చాలా కావాలి కాబట్టి మీరు కంపల్సరీ ఆ స్టైల్లో చేసుకోండి. అలాగే జ్యూస్లు కూడా ఎలా అంటే పాలు పోయకుండా బాదం పప్పుని పాల్లాగా మిక్సీ చేసుకుని అవి యాడ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగడానికి ట్రై చేయండి. ఇంకా మరీ ఇదిగా నొప్పి పెయిన్ అలాంటివి వస్తున్నాయి అంటే మీరు ఐస్ పీస్ని తీసుకుని ఒక క్లాత్లో వేసుకుని పొట్ట మీద పెట్టుకుంటూ ఉండండి. పొత్తు కడుపు మీద పెట్టుకుంటూ ఉండటం వల్ల కూడా మనకి బ్లీడింగ్ అనేది తగ్గుతుంది. ప్లస్ బ్లీడింగ్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే మనం రెస్ట్గా ఉండాలండి కంపల్సరీ. ఎందుకంటే నిలబడి ఏ పని చేసినా సరే గర్భసంచి కిందకి వాలుతుంది. వాలినప్పుడు ఏమవుతుందంటే రక్తం అనేది బాగా విపరీతం, రక్తస్రావణం అనేది విపరీతం అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఆ 3 రోజులు బ్లడ్ మీకు ఓవర్ బ్లీడింగ్ అవుతున్న రోజుల్లో మీరు నడుము కింద, నడుము పిరుదుల కింద తలగడ పెట్టుకుని పడుకోండి. అప్పుడు ఏమవుతుందంటే బ్యాలెన్స్ తగ్గి కాసేపు అలాగే ఉండండి, తెలియకుండానే బ్లీడింగ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ప్లస్ కాళ్ళ దగ్గర ఎత్తుగా పెట్టుకుని తల కింద తీసేసి అలా పెట్టుకున్నా కూడా చాలామందికి బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది అనమాట. సాధ్యమైనంత వరకు బ్లీడింగ్ని ఆపడానికి ట్రై చేయండి. ఈ డేట్స్ టైంలో మాత్రం ఇలాంటి ఫుడ్ తినడానికి మాత్రం మీరు ఎక్కువగా చేయండి. కారం కానీ మసాలాలు కానీ మరీ మరీ చెప్తున్నాను, వెల్లుల్లిపాయ వేసుకోవద్దు. అలాగే ఇది వేసుకున్న పేరుకి ఒక పచ్చిమిరపకాయ వేసాను, అది కూడా నేను కారం లేదని మాత్రమే వేసానండి. మీరు అది కూడా మానేయటం బెస్ట్. ఎందుకంటే ఆ 4 రోజులు కాస్తంత మీకు టేస్ట్లెస్, నెయ్యి వేస్తాం కాబట్టి టేస్ట్లెస్ అంటూ ఏమీ అనిపించదండి. అలాగే టమాటాలు కూడా వాడుకోండి, టమాటా పచ్చడి కూడా చేసుకోండి. కానీ మీరు కారం వేయొద్దు. కారం వేయకుండా దాన్ని ప్యూరీలా చేసుకుని కాస్త బెల్లం వేసుకుని తినండి. తర్వాత కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకుని ఆ 3 గుడ్లు అలా తినండి. ఇది నిజంగా బంపర్ ఆఫర్ కదా. ఎందుకంటే ఎగ్స్ కూడా వాతవ చేస్తాయి, అంటే చలువ చేస్తాయి కాబట్టి మీకు పక్క బలం వస్తుంది. 3 గుడ్లు కాస్త నేతిలో వేయించుకుని తినేసేయండి. ఓకేనా? ఫ్రూట్స్ అయితే బాగా తినండి. ఫ్రూట్స్లో నేనైతే ఏం చెప్తానంటే కర్బూజా అది బాగా వాత చేస్తుందండి, అది తినండి. అలాగే దోసకాయలు ఉంటాయి కదా మనకి, దోసకాయ పప్పు, పెసరపప్పే, అస్సలు కందిపప్పు వాడద్దు. ఈ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు కందిపప్పు అనేది అస్సలు వాడద్దు, బాగా వేడి చేసేస్తుంది అనమాట. మీకు అర్థమవుతుంది కదా, అది చేసుకోండి. దోసకాయ పప్పు, పెసరపప్పు దోసకాయ వేసుకోండి. లేదు మీకు బూడిద గుమ్మడికాయలు దొరికాయి అనుకోండి, చక్కగా ఆ పప్పు బూడిద గుమ్మడికాయ వేసుకోండి. ఇగో చూడండి, నేను ముక్కలన్నీ వేసేసి ఒకే ఒక పచ్చిమిరపకాయ, అది కూడా కారం లేని పచ్చిమిరపకాయ అండి, అది మాత్రం వేసాను. మీకు కారం ఉన్న పచ్చిమిరపకాయలు కూడా వెయ్యొద్దు, ఎందుకంటే ఆ టైంలో కారం అనేది తగిలినా కూడా మనకి బ్లీడింగ్ అనేది హెవీ అయిపోతుంది అనమాట. మీకు అర్థమైంది కదా. కారం మసాలాలు అస్సలు ముట్టుకోవద్దు. వాతవ చేసేవి అంటే చలువ చేసేవి మాత్రమే వాడండి. సాల్ట్ కూడా చాలా తక్కువ వేసుకోండి. ఇదిగో చూడండి, మొత్తం కుక్కర్లో చక్కగా గుమ్మడికాయ ముక్కలు, పప్పు, టమాటా ఈ మూడు కూడా చక్కగా ఉడికిపోయి. గుమ్మడికాయలో కూడా చాలా విటమిన్స్ ఉంటాయండి, చాలా మంచి విటమిన్స్ ఉంటాయి. గుమ్మడికాయ అంటే చాలామంది ఇష్టపడరు, కానీ ఈ టైంలో మీరు ఖచ్చితంగా వాడుకోండి. నేను గుమ్మడికాయ కూర అంటే వేరేలా వండుతాను, పులుసు పెడతాను, ఆవు పెడతాను కంపల్సరీ. ఖచ్చితంగా ఆ స్టైల్ వేరనమాట, అది మాత్రం అస్సలు తినకూడదు పొరపాటున కూడా. వంకాయ ఒకటి తినకండి ఆ టైంలోని, ఎందుకంటే కొంచెం ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా బాడీలో, దానికి యాడ్ అవుతుంది అంటారు. అలాగే చేపలు అయితే తినొద్దు, ఎండు చేపలు అస్సలు తినొద్దు. మటన్ అంటే వేడి చేసేవి తినొద్దు అసలు చెప్పాలంటే. చికెన్ లాంటివి ఓకే కానండి, అవి కూడా కన్నా ఎగ్స్ బెటర్ కదా. ఎగ్స్ అయితే కొంచెం వాత చేస్తాయి మీకు. ఈ బ్లీడింగ్ అవుతున్న 4 రోజులు మాత్రం స్వీట్ అంటే బెల్లంతో చేసుకున్న ఏ స్వీట్ అయినా, నెయ్యి బెల్లంతో చేసిన ఏ స్వీట్ అయినా మీరు ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సంగు చూడండి చక్కగా అదైతే మొత్తం రుబ్బేశాను ఆ పప్పులాగా. అసలు టేస్ట్ అయితే మీరు అసలు నమ్మరు, ఒక్కసారి మీరు వండుకుని ఆ టైంలో తిని చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. నెయ్యి వేసుకు తాలింపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. లేదు అనుకున్న వాళ్ళు మీరు నూనె గానుగ నూనె అంటే పప్పు నూనె వేసుకుని కాస్త ఎక్కువ వేసుకోండి. ఈ టైంలో నూనె ఎక్కువ వేసుకోవడం వల్ల చలువ చేస్తుంది మీకు, ప్లస్ ఎనర్జీ కూడా కావాలి కాబట్టి నేనైతే వెన్న ఉందండి మా ఇంట్లో, వెన్న వేసి తాలింపు కాదు, అదే నెయ్యిలా చేసుకున్నాను అనమాట. చేసుకుని మనం అసలు అది నెయ్యి వేస్తే ఉందండి టేస్ట్, అసలు నేనైతే మాటల్లో చెప్పలేను. మీరు ఒక్కసారి మాత్రం వండుకు తినండి. ఈ టైంలో ఎన్వి అనేది తినొద్దు, ఎగ్స్ తప్పిస్తే. మటన్ కూడా వేడి చేసేస్తుంది. చికెన్ అనగానే కారం లేనిదే, మసాలా లేనిదే వండలేము దాన్ని అసలు. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఎగ్స్ కూడా ఉడకపెట్టుకు తినండి, మళ్ళీ ఆమ్లెట్ అంటే వేరేలా ఉంటుంది. ఇది చూడండి, నాకు వెన్నకి ఎంత నెయ్యి వచ్చింది. నేనైతే ఏం చేశానంటే ఆ వెన్న నెయ్యి దాంట్లో తీసేసాను అనమాట, ఎందుకంటే లాస్ట్లో వేస్తే బాగుంటుంది అనమాట.
తీసేసి కొంచెం ఉంచినా కొంచెం ఉంచినా అనుకుంటానే ఉంచాను. అయినా సరే ఎందుకో తాలింపులో కన్నా పైన వేసుకుంటే చాలా బాగుంటుంది కదా అనేసి కొంచెం ఉంచి లాస్ట్కి అయితే మొత్తం అంతా తీసేసాను. నూనెతో తాలింపు పెడితేనే బాగుంటుంది కదా, పప్పు నూనె వేసుకున్నట్టు ఉంటుంది అనేసి నేను ఏం చేశానంటే కాస్తంత పప్పు నూనె యాడ్ చేసుకుని తాలింపు చేసేసుకుందాము. లాస్ట్లో నెయ్యి వేసుకుంటే అంటే ఆ టేస్టే వేరు కదా అనిపించింది అనమాట. ఇది చూడండి, కాస్తంత పప్పు నూనె అయితే వేసాను. ఫ్రెండ్స్, మీకు పూర్తిగా అర్థమైంది కదా. వాతవ చేసేవి, చలువ చేసేవి బ్లీడింగ్ అవుతున్న టైంలో తినండి. ప్లస్ హెవీ బ్లీడింగ్ అవుతుంటే మాత్రం హాస్పిటల్కి వెళ్ళండి. వాళ్ళు ఏదో పెద్దగా ఏమీ రాసేరండి. ఎందుకంటే ఒకసారి నాకు ఇలాగే జరిగిందండి. చెప్పానుగా మీకు, ఒక రోజు అయితే నాకు హెవీ బ్లీడింగ్ అయిపోయింది. ఆ రోజు ఇంట్లో ఎవ్వరూ లేరనమాట. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. అంత బ్లీడింగ్ మరీ అవుతుంటే తట్టుకోలేక హాస్పిటల్కి నేనే వెళ్ళిపోయాను అనమాట. ఇంక బండి వేసుకుని మరీ వెళ్ళిపోయాను స్కూటీ మీద. అక్కడికి వెళ్ళాక తీరా చూస్తే అప్పటికి 10 రోజుల నుంచి నాకు బ్లీడింగ్ అయిపోతుందనమాట. అప్పటికి ఇలాంటి ఫుడ్స్ అవి తెలియదు నాకు సరిగ్గా. ఇప్పుడు 20 సంవత్సరాల క్రితమేమో ఉండేది జరిగిందనమాట. అయితే తీరా ఆయన నాకు కంటిని ఇలా లాగి చూసి, అమ్మో అసలు బ్లడ్ లేదమ్మా, అర్జెంట్గా ఈవిడికి బ్లడ్ టెస్ట్ చేయండి అన్నారు. బ్లడ్ టెస్ట్ చేసేసరికి 6 పాయింట్లు 5 పాయింట్లు ఉందండి. ఆయనైతే అమ్మో ఏంటమ్మా ఈ పరిస్థితి, నువ్వు ఒక్కరిదాని వచ్చావా ఎవరన్నా వచ్చారా కూడా అంటే, ఎవ్వరు రాలేదండి అంటే, ఇవి చాలా డేంజర్ అమ్మా, నువ్వు ఎందుకు ఇలా నెగ్లెక్ట్ చేసావని ఆయన నన్ను తిట్టారు. తర్వాత వచ్చి నాకు ఏవో టాబ్లెట్ అర్జెంటుగా ఈ టాబ్లెట్స్ వేసుకోమ్మా, నీకు బ్లీడింగ్ ఆగుతుంది ఫస్ట్ అనేసి టాబ్లెట్స్ ఏవో రాశారు. లేడీ డాక్టర్ చెకప్ ఏమీ లేదండి, అందులో లేడీ డాక్టర్ లేరు, పక్కనున్న హాస్పిటల్ అని వెళ్ళాను అనమాట. ఆయన చాలా అనుభవం ఉన్నాయని ప్లస్ నర్సులు అవి నాకు చూశారు తీసుకెళ్ళి. మళ్ళీ అవన్నీ రాయించుకుని అక్కడే వేసేసుకున్నాను అనమాట ట్యాబ్లెట్. వేసుకుని తర్వాత బండి మీద వస్తుంటే ఆ నర్సు వచ్చి కంగారు పడిపోయింది, అమ్మ నువ్వు బండి మీద వెళ్ళొద్దు, ఎవరన్నా ఆటోలో వెళ్ళమ్మా అంటే, లేదులేండి. అప్పుడు వచ్చింది నాకు నీరసం అనమాట, అంతవరకు రాలేదు. మెల్లిగా ఎలా అయితే స్కూటీ మీద ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఆ తర్వాత చాలా జాగ్రత్తగా ఉన్నానమాట. ఆ ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకున్నాక బ్లీడింగ్ అయితే తగ్గిపోయిందండి నాకు ఒకసారి అంతే. ఎందుకంటే నాకు హెవీ వర్క్ ఉండేదనమాట, ఫుల్ స్టాండింగ్లో ఉండవలసి వచ్చేది. నేను చేసే వర్క్ మీకు తెలుసు కదా, బ్యూటీ పార్లరు. అందులో ఫుల్ స్టాండింగ్లో ఉండి చేయటం వల్ల నాకు 10 రోజుల వరకు తగ్గలేదనమాట. ఆ తర్వాత నుంచి నేను వారానికి ఈ ఆకుకూరలు అవి బాగా తిన్నాను అనమాట అండి. బాగా తింటే అసలు 12 రోజులకి నాకు వారం రోజుల్లోనే పికప్ అయిపోయాను. 12 రోజులకి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే 12 పాయింట్లు వచ్చేసింది అనమాట. ఆకుకూరలు ఇలా టమాటాలు అవన్నీ తిన్నాను అనమాట. ఎక్కువ ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇవి ఎక్కువ తిన్నానండి. ఇదిగో చూడండి, నేనైతే ఇది ఏంటో తెలుసండి, మీరు టమాటా పచ్చడి టమాటాలు వేయించుకుని జస్ట్ ఏమీ వేయలేదు, పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ ఏమి వేయకుండా కాస్తంత నూనెలో దీన్ని వేయించేసుకోవాలన్నమాట ఫస్ట్. ఎందుకంటే మనకి టమాటా కూడా లోపలికి వెళ్ళాలి కాబట్టి.
ఎందుకంటే టమాటాలో కూడా సి విటమిన్ ఉంటుంది, అది మన రక్తాన్ని ఎక్కువ ఫ్లో అవ్వకుండా చేస్తుంది అనమాట. ఇంకా చింతపండు ఏమి వేయద్దు, జస్ట్ వేయించడం అనేది మిస్ అయిపోయింది. టమాటాలో మిక్సీ కొడేసి వేయించేసి దీన్ని పక్కకి మనం కొంచెం తీసేసుకోండి. ఎందుకంటే బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఈ స్టైల్లో అంటే ఎవరు తినరు కాబట్టి మీరు ఏం చేస్తారంటే దీన్ని అంతా కాస్త నూనెలో బాగా వేయించండి. వేయిస్తే టేస్ట్ కూడా వస్తుంది. నెయ్యి యాడ్ చేసుకోండి, వేసుకుంటే కాస్త బెల్లం వేసుకోండి. ఇదిగో చూడండి, నేనైతే కాస్తంత పక్కకి తీసేసుకోండి. ఇలాగ తీసేసుకుని మిగిలిన దాంట్లో కొంచెం కారం యాడ్ చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ తినడానికి పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే ఇలా చేసుకోవాలి అని చెప్పాను అనుకో, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది కదా. బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా అవసరం అన్నమాట. కాబట్టి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బై బాయ్, సీ you.